హలో అండి, welcome to my channel. నా ఛానల్లో ఫస్ట్ వీడియో. హోప్ మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా దగ్గర ఉన్న gold jewellery collection అండి. శ్రావణ మాసం వస్తుంది, వరలక్ష్మి వ్రతానికి గోల్డ్ పర్చేస్ చేయాలి అనుకునే వాళ్ళకి నా వీడియోస్ కొంచెం హెల్ప్ అవుతాయనేసి నేను వీడియో స్టార్ట్ చేశాను. ఇంత గోల్డ్లో అన్నీ ఒకేసారి డీటెయిల్గా చెప్పడం కుదరదు కాబట్టి ఫస్ట్ నేను బ్లాక్ బీడ్స్తో చేస్తున్నానండి ఈ వీడియో. ఫర్దర్ గోల్డ్ డీటెయిల్స్ నేను వేరే వీడియోస్లో చెప్తాను. ఇది చూడండి బ్లాక్ బీడ్స్. ఫస్ట్ ఇది వచ్చేసి షార్ట్ చైన్ అండి, అంటే ఓన్లీ నెక్ వరకే వస్తుంది. నెక్ వరకు వచ్చే బ్లాక్ బీడ్స్. నేను లాకెట్ మోడల్ ఇలా పెట్టించుకున్నాను, బాల్ మోడల్. చాలా అంటే చాలా బాగుందండి. సింపుల్గా ఉంటుంది, శారీస్ మీద డ్రెస్ మీద కూడా బాగా మ్యాచ్ అవుతుంది. అండ్ ఇలాగే దీని వెయిట్ వచ్చేసి టోటల్ 14 గ్రామ్స్ అండి. దాంట్లో గోల్డ్ వెయిట్ వచ్చేసి 13 గ్రామ్స్ ఉంది. అలాగే బ్లాక్ బీడ్స్ వెయిట్ వచ్చేసి 1 గ్రామ్ ఉందండి. బ్లాక్ బీడ్స్ వెయిట్ ఎలా తెలిసింది అక్క మీకు అని అంటే, ఇది మనం ఆర్డర్ ఇచ్చేటప్పుడే ఈ గోల్డ్ మేకింగ్ చేసే వాళ్ళు ఏం చేస్తారంటే దీంట్లో ఎన్ని బ్లాక్ బీడ్స్ అయితే పట్టాయో అన్ని బ్లాక్ బీడ్స్ వేరే కవర్లో వేసేసి మనకి ఈ చైన్ రెడీ అయిపోయిన తర్వాత షాప్ వాళ్ళకైతే పంపిస్తారండి. మాకు షాప్ వాళ్ళు మీ బ్లాక్ బీడ్స్ చైన్ అనేది రెడీ అయిపోయింది, వచ్చి తీసుకోండి అని చెప్పారు. మేము వెళ్ళినప్పుడు సేమ్ వాళ్ళు వేసిన కవర్లో ఉన్న బ్లాక్ బీడ్స్ యొక్క వెయిట్ చూసారండి. దాని వెయిట్ వచ్చేసి ఎగ్జాక్ట్గా 0.99 గ్రామ్స్ ఉంది. సో నాకు అప్పుడు అర్థమైంది గోల్డ్ వెయిట్ వచ్చేసి 13 గ్రామ్స్ అండి. ఎప్పుడైనా సరే మీరు బ్లాక్ బీడ్స్ తీసుకున్నప్పుడు సపరేట్గా మాకు బ్లాక్ బీడ్స్ వెయిట్ కూడా తెలియాలి అనేసి మీరు అడగండి. ఎగ్జాక్ట్గా 1 ఇయర్ బ్యాక్ నేను దీన్ని చేయించుకున్నానండి. అప్పుడు దీని కాస్ట్ వచ్చేసి 98,000 పడింది. సో ఇప్పుడున్న గోల్డ్ రేట్ ప్రకారం నాకు తెలిసి 1,15,000 వరకు కూడా పడవచ్చు. That's for the video. Video నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.